ప్రస్తుతం మనతో పాటు లైవ్ కాల్లో ఉన్నారు జర్మనీ నుంచి గోపి వి ప్రసాద్ గారు. ఆయన మనకు తెలుసు, అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరిగినటువంటి సందర్భంగా ఆయన ప్రత్యేకంగా ఒక పాటని ఆయన కోసం, అంటే రాముల వారి కోసం రాసి ఆయనే కంపోజ్ చేసి ఆయనే పాడారట. నిన్న యాక్చువల్గా వాళ్ళ వైఫ్ నాకు జర్మనీ నుంచి కాల్ చేసి రిక్వెస్ట్ చేశారు, చాలా మంచి పాట రామయ్య కోసం మా హస్బెండ్ రాశారండి, ఒకసారి ఇంటర్వ్యూ చేయమని చెప్పి అడిగారు.
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి best neuro surgeon.
So Zoom కాల్లోకి ఈరోజు లైవ్ కాల్లోకి తీసుకున్నాం మనం, ఆయనతో ఇంటర్వ్యూ చేద్దాము. ఆయన ఎంబీఏ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు, చేసి కొంతకాలం ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లో ఉన్నారు, తర్వాత సొంత కంపెనీ కూడా రన్ చేశారు. బట్ ఆయన ఎక్కడో డిస్సాటిస్ఫాక్షన్ అనిపించింది, ఇదంతా ఇలా కాదు ఇంకేదో చేయాల్సింది ఉంది అని చెప్పి ఆయన భగవద్గీతని అక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ బోధిస్తూ, అది కూడా ఫ్రీగా, దానిలోనే సాటిస్ఫాక్షన్ తీసుకుంటా ఉన్నారు. ఆయన లైవ్ కాల్లో ఉన్నారు, ఒకసారి ఆయనతో మాట్లాడదాం, ఆయన పాట కూడా వినేద్దాం. నమస్తే అండి గోపి గారు.
నమస్కారం అండి.
సంతోషం, మీరు జర్మనీలో ఉండి కూడా మన భాషని, మన సంస్కృతిని, మన సాంప్రదాయాలని మర్చిపోకుండా ఆ హిందుత్వం అనే ఒక ఆ భావాన్ని విశ్వవ్యాప్తం చేసే విధంగా మీరు గీతను బోధిస్తూ పిల్లలకి చాలా మంచి పని చేస్తూ ఉన్నారండి. చాలా బాగా అనిపిస్తోంది. ఫస్ట్ మీకు హ్యాట్స్ ఆఫ్ అండి. తర్వాత గోపి గారు, మీరు అసలు ఎందుకు అంటే ఈ రకమైన వాటిలోకి, ఆధ్యాత్మిక చింతనలోకి మీరు ఎందుకు వచ్చారు? ఒక మంచి ఉన్నత విద్య చదివారు, జాబ్ వదిలేసి, సొంత కంపెనీ వదిలేసి మళ్ళీ ఈ రకమైనటువంటి వేలోకి ఎందుకు వచ్చారో ఒకసారి చెప్పరా ఫస్ట్?
తప్పకుండా అండి. ఆ, నేను తాడిపత్రి, అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్ పుట్టిన ప్రాంతము. రెండు వేల ఆరు నుంచి కూడా జర్మనీలో నివసిస్తూ ఉన్నాను. నా భార్య పిల్లలు ఇక్కడే ఉంటున్నాం. నాకు ఇద్దరు అమ్మాయిలు. నేను గతంలో ఇండియాలో పది సంవత్సరాల కాటు పనిచేసి ఇక్కడ జర్మనీకి వచ్చి ఇక్కడ ఎంబీఏ చదివి మళ్ళా ఇక్కడ కూడా ఒక కంపెనీని స్థాపించి జర్మన్ కంపెనీస్కి భారతదేశంలో ఎక్స్పాన్షన్ కోసం, మార్కెట్ ఎక్స్పాన్షన్ కోసం కావాల్సినటువంటి సలహాలు, సంప్రదింపులు ఇస్తూ ఉండేవాడిని. రెండు వేల పద్దెనిమిది వరకు కూడా ఈ యొక్క ఉరవడి సాగింది. రెండు వేల పద్దెనిమిదిలో భగవద్గీత పట్ల నాకు విశేషమైనటువంటి శ్రద్ధ ఏర్పడడం, దానికి కారణం నేను చిన్ననాడు చదివినటువంటి స్కూలు శ్రీ అరవింద శత జయంతి పాఠశాల తాడిపత్రి మాది. అక్కడ మాకి బాల్యంలోనే భగవద్గీత యొక్క బీజం మా యొక్క మనసులో స్పష్టంగా పడడం అనేటువంటిది దీనికి ఆవిర్భావం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకేదైనా చెయ్యాలి, మన సంస్కృతి సాంప్రదాయాలని నా పిల్లలకి మొట్టమొదటిగా అందించాలి, తద్వారా ముందు తరాలకు అందించాలి అనేటువంటి ఒక ఆలోచనలో పుట్టినటువంటిదే ఈ మొత్తం ప్రాజెక్ట్ అంతా కూడా.
ఓకే.
ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది నుంచి మూడు సంవత్సరాల పాటు కృషి చేసి భగవద్గీతని ఆధారంగా చేసుకొని ప్రస్తుత సమాజానికి ఉపయోగపడే విధంగా ఇప్పుడున్నటువంటి జీవన విధానంలో భగవద్గీత జ్ఞానాన్ని మనము అవలంబించుకునే విధంగా మూడు కోర్సుల్ని నిర్మాణం చేసి ఉచితంగా స్కూల్స్ అన్నింటిలో కూడా ఇస్తున్నాము. యాభై స్కూల్స్.
ఓ మీరే డైరెక్ట్గా స్కూల్కి వెళ్తారా అండి? పిల్లలు మీ దగ్గరికి వస్తారా నేర్చుకునేకి?
లేదండి, ఇది మొత్తం ఒక ప్రోగ్రామ్ ని తయారు చేసి దాన్ని కంప్లీట్ గా స్కూల్ కి మేము ఇచ్చేస్తాం. ఆ స్కూల్ అటానమస్ గా ఆ ప్రోగ్రామ్ ని రన్ చేసుకునే విధంగా కావాల్సినటువంటి ఆ ప్రీ రికార్డెడ్ లెసన్స్ కావచ్చు, టెక్స్ట్ బుక్లు కావచ్చు, వర్క్ బుక్లు కావచ్చు, ఇవన్నీ కూడా తయారు చేశాము.
ఓ
మరీ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే భగవద్గీత యొక్క శ్లోకాలు చాలా అర్థగర్భితంగా ఉంటాయి కాబట్టి వాటిని అర్థం చేసుకోవడానికి అనువుగా ఉండే విధంగా గ్రాఫిక్ ఇల్లస్ట్రేషన్స్ నేను గీశాను అనమాట. ఆ బొమ్మల ద్వారా భగవద్గీత యొక్క శ్లోకాన్ని యొక్క అర్థాన్ని అర్థం చేసుకునే విధంగా తయారు చేశాం మొత్తం కోర్స్ అంతా.
ఓ సూపర్ అండి. మీరు ఒక పాట రాశారంట బాలరాముని ప్రతిష్ట సందర్భంగా. ఒక్కసారి ఆ పాటని మా కోసం వినిపిస్తారా?
తప్పకుండా అండి. ఇది బాలరాముని యొక్క ప్రతిష్ట అక్కడ జరుగుతున్నటువంటి నేపథ్యంలో అయోధ్య నగరం ఏదైతే ఉందో అక్కడ జరిగినటువంటి ఈ యొక్క ఆలయ ప్రతిష్ట ఏదైతే ఉందో దానికి సంబంధించి రాసినటువంటి పాట, సొంతంగా రాసి ట్యూన్స్ నేనే తయారు చేసుకుంటూ ఉంటాను. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై జై రామ్ జై జై రామ్ జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై జై రామ్ జై జై రామ్ జై జై శ్రీరామ్. దశరథ నందుని దిగంత ఖ్యాతికి నూతన ప్రాకారం, దశముఖ మర్దుని దిశ దిశ వ్యాప్తికి అభినవ శ్రీకారం. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై జై రామ్ జై జై రామ్ జై జై శ్రీరామ్. బ్రహ్మాండరాయుని మానవ రూపం రాముని అవతారం, భవభయహరుని భూతలవాసం అయోధ్యారామం. బ్రహ్మాండరాయుని మానవ రూపం రాముని అవతారం, భవభయహరుని భూతలవాసం అయోధ్యారామం. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై జై రామ్ జై జై రామ్ జై జై శ్రీరామ్. పంచశతాబ్ద ప్రతీక్ష పూర్తితో ఆలయ ప్రాకారం, ప్రపంచ శాంతి సౌభాగ్యానికి అక్షర సంకేతం. పంచశతాబ్ద ప్రతీక్ష పూర్తితో ఆలయ ప్రాకారం, ప్రపంచ శాంతి సౌభాగ్యానికి అక్షర సంకేతం. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై జై రామ్ జై జై రామ్ జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై జై రామ్ జై జై రామ్ జై జై శ్రీరామ్ జై శ్రీరామ్.
సూపర్ అండి.